శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. GK Digital News ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, సోమవారం. తిథి షష్ఠి, రాత్రి ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్టా నక్షత్రం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి వరకు కొనసాగుతుంది. తర్వాత శతభిష నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు కొనసాగుతుంది. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల నుండి రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఒంటి గంట రెండు నిమిషాల వరకు. అలాగే దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి పది గంటల పది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కొనసాగుతాయి. ఈరోజు మనం స్కంద షష్ఠి అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా జరుపుతూ ఉంటాం. చాలా విశేష విశేషంగా ఉండేటువంటి రోజు ఈరోజు. ఈరోజు ధనిష్ఠ నక్షత్రం గా గీ గు గే అనేటువంటి అక్షరాలు పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. మూడు తారల సమూహంతో శ్వేతవర్ణంలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం మృదంగాకృతిలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఇది అన్ని దిక్కులకు ప్రయాణం శుభాన్ని చేకూరుస్తుంది. అలాగే క్షీరాన్నం తిని కనుక మనం ప్రయాణానికి బయలుదేరితే కొంచెం క్షీరాన్నాన్ని స్వీకరించి వెళ్తే ఇంకా శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ నక్షత్రం వారికి సెమీ వృక్షం అంటే జమ్మి చెట్టు, జమ్మి చెట్టు బాగా కలిసి వచ్చేటువంటి వృక్షం. చక్కగా జమ్మి చెట్టుని ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా లేదా జమ్మి చెట్టుకి చక్కగా నీరు పోసినా వీరికి నమస్కరించుకున్న వీరికి శుభం చేకూరుతుంది. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి పక్షి భ్రమరము. ఇంకా వీరికి కలిసి వచ్చేటువంటి రంగు కుంకుమ పువ్వు రంగుతో కలిసినటువంటి రంగులు వీరికి కలిసి వస్తాయి. అలాగే వీరికి మంగళవారం కూడా బాగా కలిసి వస్తుంది. ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే మంగళవారం వీరికి మంచిది. హనుమంతుడికి సింధూరంతో పూజ చేయడం ఈ నక్షత్రం వారికి మంచి శుభాన్ని చేకూరుస్తుంది. అలాగే ఈ రోజుకి కొంచెం ఆవు కానీ లేదా ఎద్దుకు కానీ ఒక బెల్లం ముక్క కూడా నివేదన చేయవచ్చు. ధనిష్టా నక్షత్రం తర్వాత ఈరోజు మరలా శతభిష నక్షత్రం తెల్లవారుజామున వరకే ఉంటుంది కనుక శతభిష నక్షత్రం గురించి కూడా ఈరోజు మనం తెలుసుకోవచ్చు. ఆ శతభిష నక్షత్రం చాలా విశేషమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రంలో కూడా ఈరోజు ఈ నక్షత్రం వారు కూడా ఈరోజు ఏం చేయాలి అంటే బూరుగ వృక్షం వీరికి బాగా కలిసి వచ్చేటువంటి వృక్షం. ఆ వృక్షానికి నీళ్లు పోయడం కానీ లేదా ఏదైనా మంచి ప్రదేశాల్లో నాటం కానీ చేయవచ్చు. అలాగే ఈ రోజు వీరు ఇంకా భగవంతుణ్ణి ఆరాధన చేయడం, కేశవుణ్ణి ఆరాధన చేసినట్లయితే శుభ ఫలితాలను పొందగలుగుతారు. కనుక ఈరోజు మనం సోమవారం చక్కగా సుబ్రహ్మణ్య షష్ఠి శివారాధన చేసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధన చేసుకోవచ్చు. ధనుర్మాసంలో ఉన్నాం కాబట్టి చక్కగా కేశవుణ్ణి కూడా ఆరాధన చేసుకొని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.